తిలలకు ఉన్న ప్రత్యేకత. తిలలు అంటే నువ్వులు. నువ్వులు అంటే సాక్షాత్ శనీశ్వరునికి ప్రతిరూపమని, వాటిని తాకితేనే కష్టాలు చేరువ అవుతాయనే అపోహ మనలో చాలామందికి ఉంది. అది తప్పు. శ్రీ మహావిష్ణువు స్వేద బిందువులే తిలలు అనగా నువ్వులు. తిలలు సాక్షాత్ విష్ణు స్వరూపాలు. ఇవి ఈశ్వర ప్రతీకాలు. అందుకే శివునకు ఏకాదశ రుద్రాభిషేకం చేసేటప్పుడు ప్రత్యేకంగా తిలలతో అభిషేకిస్తారు. తిలలకు అంతటి విశిష్ట స్థానం ఉంది కనుక ఈ maghamasam నెల రోజులు ఒక వంతు చక్కెరకు మూడు వంతులు తిలలు కలిపి శ్రీహరికి నివేదన చేసి అందరికీ ప్రసాదంగా పంచిపెట్టమని శాస్త్రం చెబుతోంది. maghapournami నాడు తిలాపాత్ర దానం చేయడం బహు ప్రశస్తం. ఈ దానం ఎలా చేయాలంటే, ఒక రాగి పాత్ర నిండుగా తిలలు పోసి వాటిపైన శక్తి కొలది సువర్ణము ఉంచి శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ ఆ తిలపాత్రను ఒక బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. ఈ దానంతో మనోవాంఛితం నెరవేరునని శాస్త్ర ప్రమాణం. ఈ తిలపాత్ర దానము ఇలా జాతకరీత్యా శని దోష పీడా నివారణ.